ప్రేమధార, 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 ప్రేమ.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమెన్. జీవధార అనే అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి వీచేసిన మీ అందరికీ ప్రభువు కృప నిరంతరం తోడైండునుగాక. అలాగే మనం ప్రతిరోజు ఉదయం దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఆ రోజంతా మనం పరిశుద్ధంగా జీవించి ఆ వాక్యాన్ని అనుసరిస్తూ జీవిస్తే దేవుడు మన హృదయాల్లో తన చిత్తాన్ని బయలుపరిచి ఈ లోకంలో చక్కగా ఫలించడానికి దేవుడు ఎంతో ఇష్టపడతాడని. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోబోయేటటువంటి అంశం కీర్తనల గ్రంథం నుంచి మనం మొదలు పెడదాం. మొదటిగా 127వ కీర్తన 1 నుంచి 4 వచనాలు అయితే మనం ధ్యానిద్దాం. 127వ కీర్తన 1 నుంచి 4 వచనములు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఆమేన్. ఇక్కడ మనం గమనించినట్టయితే రెండుసార్లు వ్యర్థమే వ్యర్థమే అని సొలొమోను రాస్తూ ఉన్నాడు. ఈ సొలొమోను బైబిల్లో ఇంకొక గ్రంథమైనటువంటి ప్రసంగి గ్రంథాన్ని కూడా రాశాడు. అందులో కూడా మన అంశాన్ని గమనించినట్టయితే ఆ సమస్తము వ్యర్థమే అని అక్కడ కూడా సొలొమోను రాస్తూ ఉంటాడు. ఎందుకంటే జీవితం అనేది అది ఒక గొప్ప ఒక బహుమానం లాంటిది. దాన్ని సరిగ్గా మనం జీవించగలిగితే అది ఎంతో అద్భుతంగా ఉంటుంది. కానీ ఎంత అనుభవించినా, ఎంత జీవించినా, ఎంత ఆర్భాటంతో హంగులతో మనం జీవించినా చివరికి సమస్తం వ్యర్థం అంటున్నాడు సొలొమోను. ఇది ఒక మామూలు వ్యక్తి అలా అంటే అది మనం అంత ఆలోచించలేము. కానీ ప్రపంచంలో అతి గొప్ప జ్ఞాని అయినటువంటి సొలొమోను ఈ వచనాన్ని, ఈ మాటలు అంటున్నాడు కాబట్టి కొంచెం ఆలోచించదగినటువంటి విషయమే. మరి ఎందుకంటున్నాడంటే ఏ వ్యక్తి జీవితంలో దేవుడు ఉండడో, ఏ వ్యక్తి జీవితంలో దేవుడు తను ఏ ప్రణాళికనైతే పెట్టి భూమి మీద అతన్ని సృష్టించాడో, పుట్టించాడో, ఆ ప్రణాళిక ప్రకారం ఆ వ్యక్తి జీవించకపోతే ఏ పని కోసమైతే ఒక వ్యక్తి నిర్మించబడ్డాడో, ఏ పని నిమిత్తమై ఒక వ్యక్తి సృష్టించబడ్డాడో ఆ పని నిమిత్తం అతను పని చేయకపోతే, ఆ పని ఆయన కొనసాగించకపోతే, ఆ ప్రణాళిక ఆయన జీవితంలో నెరవేరకపోతే, ఆయన ద్వారా దేవుని కార్యం నెరవేరకపోతే ఆ జీవితం యొక్క పరమార్థం అనేది వృధా అయిపోతుందని సొలొమోను అనేటువంటి జ్ఞాని చెప్తున్నాడు. సూర్యుని కింద సమస్తము వ్యర్థమే. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలాన్ని దేవుని కోసం వాడుకోవాలి. దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క చిత్త ప్రకారం మన జీవితాన్ని మలుచుకోవాలి. అప్పుడైతేనే మన జీవితానికి ఒక చక్కటి పరమార్థాన్ని ఇచ్చిన వారం అవుతామని అంటున్నాడు. సో మనం ఇప్పుడు మన వాక్య భాగంలోకి వద్దాం. ముఖ్యంగా యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థము అంటే ఏమిటి? దేవుడు ఇటుకలు ఇటుకలు పేర్చి ఇల్లు కట్టిస్తాడా? దేవుడు మేస్త్రియా? ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? చూడండి, వ్యర్థము అనంటే, ఇల్లు అనంటే ఒక సాదృశ్యపూర్వకంగా మనం చూడాలి. ఒక ఇల్లు, ఇంటి లోపల ఒక కుటుంబం. ఆ కుటుంబాన్ని కట్టాలి అంటే మనుషుల యొక్క ప్రయత్నాలు వ్యర్థమే. చూడండి, ఒక పెళ్ళి అనేది పెద్దలు చేస్తారు. ఒక పెళ్ళి అనేది కట్టబడాలంటే పెద్దలుంటారు, తాళిబొట్టు ఉంటుంది, ఆ తర్వాత అనేక మంది చుట్టాలు వస్తారు. వాళ్ళందరూ కలిసి అమ్మాయి అబ్బాయిని ఇద్దరిని కలిపి ఒక కుటుంబంగా వారిని తయారు చేస్తారు. కుటుంబం కట్టడానికి వీలు మాత్రము ఉంటే సరిపోతుంది. కానీ ఆ కుటుంబం నిలబడాలంటే ఇవి సరిపోవు. ఆ కుటుంబాన్ని నిలబడాలంటే, ఆ కుటుంబం ఈ లోకంలో నిల్చోవాలంటే, నిలకడగా ఉండాలంటే ఖచ్చితంగా దేవుని ప్రమేయం అనేది ఖచ్చితంగా అవసరం. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే ఇది ఒక విధమైనటువంటి ఆలోచన. ఇంకొక విధమైనటువంటి ఆలోచన ఏంటంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. చూడండి, మన జీవితంలో మన హృదయం ఈ మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసి చాలా అస్తవ్యస్తమైపోయేటటువంటి పరిస్థితి మన హృదయంలో నెలకొంటుంది. మన పిల్లలు మన మాట వినకపోవడం, సరిగ్గా చదవకపోవడం, లోకానుసారంగా జీవించడం, మనం ఒకటంటే వాళ్ళు ఒకటి ఉండడం, మనం ఒకటంటే వాళ్ళు ఎదురు తిరగడం, ఆ తర్వాత మన బంధుమిత్రులు మన పరిస్థితిని చూసి వాళ్ళే అనురాగాలు ఆప్యాయతలు వదిలేసి మనని ఒంటరిగా చేసిపోవడం, ఇదంతా ఒక యాంత్రికంగా మారిపోతూ ఉంటుంది. ఒక రోబోటిక్ సిస్టంలా తయారైపోతుంది మన జీవితం అప్పుడప్పుడు. ఎందుకంటే కొన్ని సమయంలో అందరూ నీ దగ్గరికి వస్తారు, కొన్ని సమయంలో అందరూ నీ నుంచి దూరం అయిపోతారు. మన కుటుంబం అనే ఒక చిన్న మొక్కలో ఆ లోపల పాదులో మమతానురాగాలు ఎండిపోయేలాగా మన జీవితం తయారైపోతుంది. కానీ గృహంలో శాంతి, మానసిక భద్రత అవి మనం కొనుక్కుంటే రావు. అవి మనం ఈ ప్రదేశాలు, మంచి మంచి ప్రదేశాలు చూస్తే రావు, డబ్బు సంపాదిస్తే రావు. భద్రత భావం, మానసిక శాంతి, ప్రశాంతత నువ్వెన్ని ఫ్లైట్లు ఎక్కి ప్రపంచం మొత్తం తిరిగినా రాదు. అది కేవలం యెహోవా ఇచ్చేదే. నీ ఇల్లు ఎంత అందంగా కట్టుకున్నా, ఎంత పాలరాతితో వేసుకున్నా, కానీ ఇంటి లోపలున్న నీ కుటుంబాన్ని కట్టేది మాత్రం దేవుడే. చీకటి శక్తులు బయట నుంచి చొరబడకుండా కాపాడేది కూడా దేవుడే. ఇంటిలో కాపాడాల్సింది దేవుడే, ఇంటి బయట నుంచి కాపాడాల్సింది కూడా దేవుడే. మన ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైపోతాయి. అలాగే యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయవారు కూడా వ్యర్థమే. ఎస్, చీకటి శక్తుల నుంచి నిన్ను కాపాడాలి అంటే, శత్రువుల బారి నుంచి నిన్ను కాపాడాలి అంటే నువ్వు ఎంతమంది సెక్యూరిటీని, Z+ సెక్యూరిటీని పెట్టుకున్నా వాళ్ళ ప్రయాసం అంతా వ్యర్థమైపోతుంది. కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకోటి, 4వ వచనంలో మనం చూస్తున్నట్టయితే, యవ్వనము కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. 15 రోజులు 15 గంటలు హైరాణ పడి ఒళ్ళు వంచి పనిచేసినా అదంతా వ్యర్థమే. నీ శ్రమ చేసే జీవనం కూడా దేవుడిచ్చే వరమే. నీ కష్టార్జితాన్ని దేవుడు దీవించాలి. పెళ్లి చేసుకుని సంసారం చేసినంత మాత్రాన పిల్లలు కలగరు. పిల్లలు యెహోవా ఇచ్చే దానం.
ఆ యెహోవా ఇచ్చినటువంటి బహుమానం ఒక బలవంతుని చేతిలో ఉన్నటువంటి బాణంలాగా ఉపయోగపడతారా పిల్లలు. ఒక వేటగాని చేతిలో ఒక విల్లు ఎలాగైతే బలంగా దూసుకుపోవడానికి సిద్ధంగా ఉంటుందో, దేవుడు ఇచ్చినటువంటి పిల్లలు, దేవుని చిత్తానుసారంగా అనుగ్రహించినటువంటి పిల్లలు అలాగా వాడబడతారు. నీవు వెళ్ళలేని చోటిలోకి, అంటే ఆ వేటగాడు వెళ్ళలేని చోటికి గురిపెట్టి వదిలిన ఆ బాణం వెళుతుంది. కాబట్టి నీ పిల్లలు నువ్వు ఏదైతే పొందుకోవాలని ఆశపడుతున్నావో అది నీ పిల్లల ద్వారా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు పొందుకోలేనటువంటి, నువ్వు చేయలేనటువంటి, నువ్వు ఈ లోకంలో సాధించలేనటువంటి దాన్ని దేవుడు నీ పిల్లల ద్వారా ఏదో ఒక రోజు ఖచ్చితంగా దేవుడు సాధించి పెడతాడు. కాబట్టి మనం అనుకుంటాం, నేను అది చేయలేకపోయాను, ఇది చేయలేకపోయాను, అది చేయలేకపోయానని. కానీ నీవు చేయలేకపోయినా నీ పిల్లల్ని ఖచ్చితంగా నువ్వు ఒక గొప్ప స్థానంలోకి పెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీవు కూడా వారి కోసం అలా తయారు చేయాలి. వారిని అలా మనం తయారు చేసినప్పుడు ఒక మంచి విల్లులాగా, ఒక మంచి బాణంలో మన పిల్లల్ని మనం తయారు చేసుకోవాలి. కాబట్టి మనం ఆ బాణం ఎలా తయారు చేయాలో ఇప్పటి నుంచే సిద్ధపడాలి. ఆ తర్వాత రెండో వచనంలో ఏముంటుందంటే, ఐదో వచనంలో ఏముంటుందంటే, రెండో వచనంలో మనం చూస్తాం. ఫస్ట్ రెండో వచనంలో మనం చూద్దాం. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. నీకు నాకు పనిలో సాయశక్తులు శ్రమించి హాయిగా నిద్రపో. నీకున్న పనిలో, మనకున్న పనిలో మనం మన చేసి హాయిగా నిద్రపోవాలి. దేవుడు మనకు తెలియకుండానే అన్నీ సమకూరుస్తాడు. ఈ వచనం వేరే వ్రాతప్రతుల్లో, అంటే ఒక వేరే వర్షన్లో మనం చూస్తే, ఇంగ్లీష్ వర్షన్లో కానీ కింగ్ జేమ్స్ వర్షన్లో కానీ వేరే దాంట్లో చూస్తే ఏమనుందంటే, తన ప్రియులకు ఆయన నిద్రనిస్తాడని ఉన్నది. అవును, ఎంత డబ్బున్నా, ఎంత గొప్ప ధనగారమున్న, పేరు ప్రఖ్యాతులున్నా, ఎంత మంచి తలంపులున్నా నిద్రనివ్వాల్సింది దేవుడే. కాబట్టి ఈరోజు చాలామంది అన్నీ సంపాదించుకుంటారు కానీ సరిగ్గా నిద్రపోరు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయం, ఎక్కడ ఏం జరుగుతుందో అని భయం, ఎక్కడ లాస్ వస్తుందో అని భయం, ఎక్కడ ఏది బయటపడుతుందో అని భయం, ఇన్కమ్ ట్యాక్స్ ఎలా రైడ్ జరగబోతుందో, అయ్యో నేను ఎక్కడికి జైల్లోకి వెళ్ళిపోతాను. ఈ రోజుల్లో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ కుటుంబాలలో జైల్లో ఉంటున్నారు, కేసులు ఉంటున్నాయి, అనేక మంది శత్రువులు వాళ్ళకి తయారైపోయారు, సరైనటువంటి నిద్ర లేదు.
మనకు క్షేమకరమైనటువంటి నిద్రనిచ్చేది మాత్రం దేవుడే. అలాగే ఈ కీర్తనకారుడు తన ప్రియులు అని రాసి ఉంచాడు. తన ప్రియులు అని రాసి ఉంచడం లేదని విశేషం ఉందంటారా? ఎస్. ఎవరు దేవునికి ప్రియులు? ఇంకెవరు? ఇతడే సొలొమోను. సొలొమోనుకు దేవుడు పెట్టిన పేరు యెదీద్యా. యెదీద్యా అంటే ప్రియుడు, ఇష్టమైనవాడు. యెహోవా అతన్ని ప్రేమించి నాతాను ప్రవక్తను పంపించి అతనికి ఈ పేరు పెట్టించాడు. అవునా కదా? మనకి ఈ వచనం ఎక్కడ కనిపిస్తుందంటే 1వ రాజులు 3వ అధ్యాయం 5, 10, 14 వచనంలో మీరు ఈ యొక్క సంఘటన మీరు చూస్తారు. తనకిష్టుడైనటువంటి యెదీద్యా అంటే సొలొమోను నిద్రిస్తుండగా యెహోవా అతనికి అన్నీ ఇచ్చాడు. రాత్రి వేళ కలలో ప్రత్యక్షమై సొలొమోను కోరుకుంటున్న వివేకానికి అదనంగా ఐశ్వర్యం, ఘనత కూడా ఇచ్చాడు. తనకు ప్రియుడైన యెదీద్యా అనే సొలొమోనుకు నిద్రిస్తుండగా అవన్నీ ఇచ్చాడు. అందుకే సొలొమోని మాట రాశాడు. కాబట్టి నాకున్నవి, నేను సంపాదించుకున్నవి అన్నీ ఆయన నాకు ఇచ్చినవే. ఎంత చక్కగా 127వ కీర్తన రాశాడు. కృతజ్ఞతగా దేవుడు కట్టించకపోతే నా ప్రయాసం వ్యర్థమే, దేవుడు కాపాడకపోతే నా కావలి ఉండడం కూడా వ్యర్థమే. ఇంకా తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవాను గురించి స్వాస్థ్యం, బలవంతుని చేతిలో బాణం వంటి వారు. ఇలా గొప్ప విషయాలు సొలొమోను రాస్తున్నాడు. కాబట్టి మనం కూడా సొలొమోను లాంటి కృతజ్ఞత భావం కలిగి దేవుడు ఇస్తేనే నేను పొందుకుంటాను, దేవుడు ఇచ్చినప్పుడే నేను పొందుకుంటాను అనే ఒక దృఢమైన నిశ్చయంతో మనం జీవించి మన కుటుంబంలో ఒకవేళ అస్తవ్యస్తంగా ఉంటే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా ఇంటిని కట్టండి, నా కుటుంబాన్ని కట్టండి, నాకు క్షేమాన్ని దయచేయండి, ఇదిగో నా పిల్లలు ఒక బలంగా వాడబడాలి, నేను వెళ్ళలేనటువంటి చోటికి నా పిల్లలు వెళ్ళి సాధించలేనటువంటి గొప్ప విషయాలు సాధించాలి, దానికి మీ తోడ్పాటు నాకు దయచేయండి అని ప్రభుని మనం వేడుకున్నట్టయితే ఖచ్చితంగా సొలొమోనుకు నిద్రలో అనుగ్రహించిన దేవుడు తన ప్రియులు నిద్రించుచుండగా ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు. అది దేవుని చిత్తమై ఉండాలి. కాబట్టి దేవుని చిత్తం ఏంటో మనం కనుక్కొని మనం దేవుణ్ణి ఏ విధంగా, మన దేవుడు మనల్ని ఏ విధంగా దేనికోసమైతే మనల్ని సృష్టించాడో ఆ పనిని అంతం వరకు నెరవేర్చి క్రీస్తు కొరకు లోకంలో సిద్ధపడే బిడ్డలుగా మనం ఉండాలని ప్రభువు ఆశిస్తున్నాడు. అలాగే విశ్వాస జీవితంలో ఇలాగే ప్రతిదినం మనం ఒక నూతన విషయం నేర్చుకుంటూ ముందుకెళ్ళాలని ప్రభువు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఇక్కడితో ఈ రోజు వాక్యాన్ని ముగించుకొని ఈ 127 కీర్తన మీరు మరి ఒకసారి ధ్యానించి ఇందులో ఉన్నటువంటి విషయాలు మీరు నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను.
ప్రార్థించుకుందాం. ప్రభు మా తండ్రి, నీకు